రేపే తొలి ఏకాదశి అండి. అనగా దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే 17 జూలై 2024 బుధవారము నాడు వచ్చింది. అయితే మనము రేపు ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. చూడండి, దానికంటే ముందు ఈ యొక్క తొలి ఏకాదశి ఎప్పుడు వస్తుంది అని అంటే ఆషాఢ మాస శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. అయితే ఇక్కడి నుండే మన హిందువుల పండుగలు ముఖ్యంగా ప్రారంభమవుతాయి. అయితే ఈ యొక్క ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తాడు. మళ్ళీ ఎప్పుడు లేస్తాడు అని అంటే కార్తీక మాస శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు. అలా దీన్ని విశేషమైనటువంటి రోజుగా పరిగణించారు. అయితే ఈ యొక్క రోజును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఎలా అని అంటే ఈ రోజున ఉపవాసము చేయాలి. చూడండి, పొద్దున పూట ఫ్రూట్స్ తినండి, తర్వాత మధ్యాహ్నం ఒక పూట మాత్రమే భోజనము చేయండి, తర్వాత సాయంత్రం మళ్ళీ ఫ్రూట్స్, పాలు, నీళ్లు త్రాగి పడుకోండి, తప్పేమీ లేదు. దీంట్లో విశేషమైనటువంటి ఫలితము లభిస్తుంది అనేది గుర్తు పెట్టుకోండి. తర్వాత ఎప్పుడు వదలాలి అని అడుగుతారు. ఈ యొక్క ఉపవాసం ఎప్పుడు వదలాలి అని అంటే మర్నాడు 18వ తారీఖు నాడు, గుర్తుపెట్టుకోండి, 18వ తారీఖు నాడు సూర్యోదయం కంటే ముందే విష్ణుమూర్తి లేదా రామాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ ఉపవాసం వదలాలి. తర్వాత దాన ధర్మాలు చెయ్యండి. 1 రూపాయో, 2 రూపాయలు, 10 రూపాయలు, 100, మీ శక్తిని బట్టి వస్త్రదానాలు, అన్నదానాలు చేస్తే విశేషమైనటువంటి ఫలితము లభిస్తుంది.